సరిగ్గా నుంచో. టిఫిన్ చేసేసావా? టిఫిను. ఈ గోడ పక్కన కరివేపాకు మొక్క వేసాను నేను. వేసి ఒక సంవత్సరం అవుద్ది. నిరుడు ఇదే రోజు వానాకాలంలో మా రైతుల పొలాన్న మొన్న మీకు చూపించాను చూడండి, జాడ్చేలో కరివేపాకు మొక్కలు ఉన్నాయని. సేమ్ అక్కడ మొక్క తెచ్చి ఇది ఈ సందులో వేసాను. మా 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 గోడ పక్కన సందు ఉంది కదా, ఆ సందు మాది కాదు వాళ్ళది. అయితే ఆ సందు మాది కాదు కదా, మీ సందులో నేను కరివేపాకు మొక్క వేస్తాను, మొక్క వేసి పెంచుతాను. ఆ మొక్క పెరిగిన తర్వాత మాకు ఎప్పుడన్నా కూరలోకి కావాల్సినప్పుడు కొద్దిగా మేము కరివేపాకు కోసుకుంటాము. కానీ మొక్క మట్టుకు మీదే, మొక్క మీద సర్వ హక్కులు మీవే. ఎందుకంటే స్థలం మీది కాబట్టి మొక్క మీద సర్వ హక్కులు మీవే. ఎప్పుడన్నా మేము కూరలో కావాల్సినప్పుడు కరివేపాకు కోసుకుంటామని చెప్పాను. ఆ సందులో మొక్క వేయమన్నారు, వేసాను. సగ్గ బాగా పెరిగింది. ఆ మొక్కకు ఇప్పుడు నేను నీళ్ళు వస్తున్నాను. మొక్క ఈ సందులో ఉండటంలో ఎవరూ చూడలేదు. మొక్క బాగా పెరిగింది. ఆల్రెడీ మొన్న ఒకసారి చూపించాను మీకు, ఇది ఎంత బాగా పెరిగిందో. ఇంకా ఇక్కడ దాకా పెరిగింది, అంటే ఇక్కడ దాకా వచ్చింది. ఇంకో జానడ పెరిగిందంటే మొక్క మనకి గోడ పైకి వచ్చేద్ది. అప్పుడు అటు నుంచి అలా డోర్ తీసుకుని ఆ గోడ కాడ నుంచి నాలుగు కోసుకుంటారు. మేము ఎప్పుడన్నా కూరలో కావాల్సినప్పుడు సత్యవతి ఇది గిలకొచ్చి ఈ గోడ కాడ నుంచి అలా కోసుకుంటుంది అనమాట. బయట సర్ప ఉంది, మంచి నాకు కూడా ఇడిదే. బయట సర్ప ఉంది, సర్ప సరిపోద్దంట కడుగుతాకి. మనం లిక్విడ్ వాడతాం మొదలెట్టాక సర్ప తెత్తలేదు కదా, సరిపోద్దంటావు ఇది?
అమ్మో ఇంత కూలింగ్ రొంపట్టే దోసారి అలాగెట్టుకుందంతా దాని మీద పెట్టాలని పెట్టే రొంప నాకు రొంపడితే తగ్గుతలేదు.
కూలింగే లేవు,
మూత ఎట్టుకో మూత ఎట్టుకో మూత ఎట్టుకో.
కూలింగే లేవంటే కూలింగ్ ఉంటే నీకు కింద కారిపోతాయి.
ఇదిగో
కూలింగ్ లేవు.
అదేలే లోనకి రావు సార్. ఇదిగో కాళ్ళు కింద వేసుకుని ఈ మ్యాట్లు మొత్తం ముందు ముందు వీటిని శుభ్రంగా గుంజేసేసి అక్కడ గోడ మీద ఆరేసేసామనుకో, ఎండ బాగా కాస్తుంది, ఇవి ఆరిపోతాయి బేగ. చూడు ఎంత మురుగున్నాయి. ముందు వీటిని నానబెట్టేసిన తర్వాత అప్పుడు ఈ పని చూద్దాం. ఆ లోన ఉన్నది కూడా తెచ్చే బయటికి. రెండు ఇంకా రెండు ఉంటాయి, ఇంకా మొత్తం నాలుగు అనుకుంటా. ఇంకోటి ఉండాలి ఇది. మొత్తం నాలుగు కదా, మొత్తం నాలుగు ఉండాలిగా. ఎక్కడన్నా సందులో పడేసిరా?
కింద కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా, అంటే కొంచెం పళ్ళన్నీ వచ్చింది.
ఓయ్ ఇట్లకి
కింద కనకాంబరం మొక్కలు వేసాం కదా,
చేద్దాం కా బోలంత శ్రమ ఉంది అట్లకి. ఇదిగో ఈ సామాను అంతా తీసేసేసి ఒకసారి పక్కన పెట్టి ఇదిగో చూసావా?
నేను అవన్నీ కడుక్కుంటాను సాయంత్రం.
కాదు మొత్తం ఇదంతా సాయంత్రం దాకా కాదు, ఇప్పుడు ఇద్దరి మీద అయిపోవాలి మొత్తం.
అలాగే
తర్వాత ఈ కింద కూడా కడిగేయాలి శుభ్రంగా.
కింద కడుక్కున్నాం, సాయంత్రం పైన కడుక్కుంటాను.
కడిగే
చదివేసి కుండగట్టు తోమేసేసి.
అయితే అవి నానబెట్టే అట్లనే అవి నానబెట్టేసేసి బకెట్లో నీళ్ళు. ఇదిగో అది ఉంది చూడు మ్యాట్, ఒక మ్యాట్ పొడిగా ఉండొచ్చు. దీని మీద బకెట్ పెట్టుకుని ఈ మ్యాట్ లాక్కుంటాకి ఈజీగా ఉంటుంది. లేకపోతే మనం బకెట్లో పామేసామనుకో ఆ లోన టైల్స్ గీతలు అడిపోతాయి. దీని మీద బకెట్ పెట్టుకుని ఎలాగో చెప్తాను చూడు. ఈ బకెట్లో నువ్వు సర్ప కలిపేసేసి ఇలా పెట్టుకుని ఇదిగో మనం కడుక్కుంటే ఇది ఇలా లాక్కుంటే వెళ్ళిపోవచ్చు. ఇలా ఇలా దానికి పని చేద్ది ఇది. ఆ రెండు తడిపేయాలి, తడిపేసేసి ఆరేస్తే అట్లనే. చిన్నపిల్లల ఆటలు ఎలాగుంటాయి అంటే, నేను ఇల్లు కడుగుదామని బయట బకెట్లో సర్ప నీళ్ళు కలిపాను. లోనకొచ్చి ఈ సామాన్లంతా తీసి మంచం మీద పెట్టి ఇదంతా శుభ్రంగా కడుక్కుంటూ వద్దామని లోనకొచ్చి ఇదిగోండి ఈ ఫోటోలు ఇవన్నీ తీయమోతున్నాను. ఈ ఫోటోలు తర్వాత ఇవన్నీ తీసి అది ఆ మంచం మీద పెట్టి మళ్ళీ కడిగేసిన తర్వాత ఇక్కడ పెట్టేయచ్చు కదా అని ఇవన్నీ తీసి ఇంక ఈ ఫోటో ఇలా తీయబోయాను. ఇలాగ ఇలా తీసేటప్పటికి ఇదిగో చూడండి మూల ఎంత పౌడర్ పెట్టేశారు పిల్లలు. ఇదంతా పౌడర్, పాండ్స్ పౌడర్ మొత్తం ఖాళీ చేసేసారు. ఇది పిల్లల ఆటలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇదంతా మొత్తం ఈ మూల పోసేసేసి నేను చూస్తానేమోనని ఈ ఫోటో ఇది ఇలా పెట్టేశారు పిల్లలు. చిన్నపిల్లలు ఒక్కోసారి ఇలాంటి పనులు చేస్తుంటారు. ఇదంతా పౌడర్.
నాశనం, డబ్బా మొత్తం ఇక్కడే గుమ్మరిచ్చేసారు. మళ్ళీ ఈ మూల ఈ మూల కూడా మళ్ళీ గుమ్మరిచ్చినట్టున్నారు. ఈ మూల ఈ మూల కూడా పోగొట్టారు. ఏంటో పిల్లల ఆటలు. కొయ్యలు కూడా వెళ్ళినప్పుడు ఈ తడిగుడ్డలు పెట్టే కొనాలి.
ఆ, కొనుక్కోవాలి, మర్చిపోతున్నాం మనం.
స్లోగా గోడ మీద పడిపోతున్నా నీళ్ళన్నీ. నేను ఆ గది కడిగేసాను. సత్యవతి వంటగది కడిగి హాల్ కడుగుతుంది. సత్యవతి హాల్ కడిగేలోపు నేను పైనుంచి మెట్లు శుభ్రంగా కిందకి తుడుచుకుంటూ వచ్చేస్తాను. తుడుచుకుంటూ వచ్చేసిన తర్వాత ఈలోపు సత్యవతి లోన హాల్ కడిగేద్ది కదా, అప్పుడు బయట ఇది కూడా శుభ్రంగా సర్పనీళ్ళు వేసి కడిగేస్తాం. ఎండేస్తుంది కదా, కడిగేసామంటే సాయంత్రానికి చక్కగా ఆరిపోద్ది.
మెట్లు దుమ్మట్టేస్తుంది. మా ఇల్లు వచ్చేసి ఈ చివరే ఉంది కదా, ఈ గాలికి ఏ పడితే అయ్యి ఎగురుకుంటూ వచ్చేసి ఇంట్లో పడిపోతాయి. ఇంకెలాగ ఇదంతా పైనుంచి తుడుచుకొస్తాను. నేను పనిలోకి వెళ్ళిపోతున్నాను కదా, పనిలోకి వెళ్ళిపోయి ఇంటికి వచ్చాక ఇవన్నీ చేయాలంటే నాకు ఒక్కోసారి కష్టమైపోద్ది. ఎందుకంటే ఓ పక్కన పనిలోకి వెళ్తాను, పనిలోకి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలు గట్టా తీసుకోవాలి. ఆ పని మీద ఈ పని మీద ఒక్కోసారి నాకు భారం అయిపోయి ఇంటికాడ ఒక్కోసారి నేను పని చేయలేను. ఎన్ని రోజులు అయిందో పైకి వచ్చి. అక్కడే బాగా మురికి ఎక్కువ ఉంటుంది. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు లోనకి వెళ్ళి బయటకు వస్తాం కదా తడికాళ్ళతోటి, కాళ్ళు కొన్న మురికి అంతా అక్కడే ఎక్కువ అంటుకుపోతుంది. అలా కొట్టే తయ్యి వచ్చి అత్తయ్య నీళ్ళ కిందకి. అది అయిపోయిన తర్వాత ఇది ఇది కూడా శుభ్రంగా చీపురెట్టి తోమేయాలి, జారిపోతుంది. లేకపోతే ఇది
చూడండి, కొనండి అందమైన డబుల్ కాట్ పరుపులు కొనండి, హాయిగా నిద్రపోండి, ఆనందంగా జీవించండి.
చాలా జారిపోతుందా? మొన్న తొడమనగానే అయినా మళ్ళీ పట్టేసినట్టు ఉంది చూసినా సరే. ఇదంతా జారిపోతుంది, జారిపోయిందంటే కింద పడిపోతాం.
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటలయింది. రెండు గంటలకు మాకు ఇదంతా కడుగుతూ పూర్తయింది. ఇక్కడ అసలు ఇక్కడ నాసు ఉంది. నేను నాసు ఇదంతా శుభ్రంగా ఈ బ్రష్ పట్టుకుని ఆ బ్రష్ పట్టుకుని ఇదంతా శుభ్రంగా గీకేసాను. గీకేసిన తర్వాత చూసారు ఎంత తెల్లగా ఉందో. అసలు కాలు అన్నది జారదు ఇప్పుడు. కాలు నేను జరిపినా సరే జరుగుతుంది అసలు. ఇందాకైతే ఎలా జరిగిపోయిందో.
వెళ్ళేవాడు నువ్వు.
ఎక్కడికి వెళ్ళావురా హోంవర్క్ రాయకుండా ఆటలకి వెళ్ళిపోతున్నావా? మేడం గారు ఫోన్ చేసి తిట్టేస్తున్నారు హోంవర్క్ రావట్లేదని. అన్నాడు హోంవర్క్ రాద్ది అన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడిపోయావు? అక్క చూడు ఎంత బాగా రాసుకుంటుంది హోంవర్క్. దా తిని హోంవర్క్ the తీరా ఆదిత్య. మరి రాయి రాత మానేసేసి ఆటలకి వెళ్ళిపోతున్నావా? అదే అండి అందులో ఇచ్చారుగా. సత్యవతి తిట్టరా ఒకసారి.
డైరీలో అర్థమవుతులే.
ఇదిగో రాశారుగా, రైట్ ఇల్లు ఏక పదాలు ఇన్ హోంవర్క్ మూడు సార్లు రాయాలి. ఇది తెలుగు తెలుగు వస్తుంది. ఇల్లు ఏక అన్నద పదాలు హోంవర్క్లో మూడు సార్లు రాయాలి. తర్వాత English read five words, read ఐదు పదాలు, పేజీ నెంబర్ పదమూడు, రోమన్ ఐడి.
అది అయిపోయింది, తెలుగు అయిపోయింది.
ఇది అయిపోయిందా? తెలుగు రాసేసాడా? తర్వాత లెక్కలు write six table in homework two times. ఆరో ఎకరం రెండు సార్లు అంటారా? సౌండ్ సౌండ్ ఇక నాశనమేక. Computer G K read six words page number nine. ఇయ్యగా ఇది పెద్ద ఏమో ఎక్కువ ఏమి ఇవ్వలేదు.
ఏంటి అయ్యా ఇటు చూస్తున్నా?
అయ్యా అయిపోయినాయి మాయా.
ఇవన్నీ ఎవరికి ఇస్తావా? నువ్వు ఎప్పుడు చూస్తున్నావా?
చాలా ఇచ్చేసారు అయితే వీడికి.
ఇదిగో
ఇదా
ఆదిత్య రాసుకున్నాడు.
ఇది మరి ఇక్కడ తారీఖు ఏంటి?
ఒకటి
ఒకటే
మరి పదో తారీఖు అని వేసారా? సున్నా పక్కన ఒకటి వేయాలా, పది వేస్తారా? ఇలాగేయకూడదు.
ఆదిత్య వేసుకున్నాడు.
ఏరా నువ్వు వేసింది దాకా ఇది
చెప్పు ఇప్పుడు. ఇందాక ఏదో డబగా చదివేసావు, ఇప్పుడు చదువు
వీడు రాసింది అర్థమవుతులే.
మరే. అందుకనే నేను కూడా కొండలకాడికి వెళ్ళాను, నేను అర్థం అవునా?
సరే
ఇదేంది రాసింది?
నాకు వాట్సాప్లో పంపారు, అది చూ అది చూస్తా. నాకు అన్ని బియ్యం పోసేస్తారా? పట్టు అవుద్దా?
అట్టు బియ్యం ఉంటేనే అట్టు అవుద్ది.
బియ్యం ఎక్కువ అయిపోతాయేమో అనిపిస్తుంది నాకు.
బియ్యము ఎక్కువ ఉంటేనే వస్తుంది అట్టు.
అంటే నువ్వు గ్లాస్ పప్పుకి గ్లాస్ బియ్యం పోసేసావంటే
పోయేసేమో
కడిగేసేసి నానబెట్టి, అయితే ఆ బియ్యం ఒకసారి కడిగేసేసి నానబెట్టి దాని మీద మూత పెట్టు.
నానబెట్టు.
ఇంకా రేపు పొద్దున్న ఉప్మా పెసరట్లోకి చట్నీకి పల్లీలు తెచ్చాను, అల్లం అన్న అల్లం తెచ్చాను. ఆ డబ్బా తీసుకుని అందులో పోసేసుకుంటే తీసుకుంటారా పిల్లలు? ఇటురండి, తింటారా?
పచ్చి తినకూడదు.
తీసుకోండి కొంచెం ఏమన్నా తీసుకోరా.
కూర ఏం కూర?
బెండకాయ.
ఇందా కూర చూపించావు సరే.
బెండకాయ దొండకాయ.
ఒరే కూర అయిపోతుంది, ఆగండి, అన్నం తినే ఎదురు కానీ తగ్గించి. ఒరే మీ డ్రెస్సులు బాగున్నాయి, సరిగ్గా నుంచండి. మీ ఇద్దరు డ్రెస్సులు బాగున్నాయి, భలేగా ఉన్నాయి. గుడ్ నైట్ చెప్పండి. ఒరే పక్క పక్క నుంచి చెప్పండి ఇద్దరు.
Good night.